ఫ్రెండ్స్, ఇప్పుడే మేము వారణాసి స్టేషన్కి వచ్చాము, దిగుతున్నాం. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం వారణాసి స్టేషన్కి వచ్చాము. ఫస్ట్ మనకు కాశీ స్టేషన్ తగులుతుంది, దాని తర్వాత వారణాసి. ఇదే మనకు మెయిన్ స్టేషన్. మీరైతే వస్తే ఇక్కడ దిగండి, ఇక్కడైతే ట్రాన్స్పోర్ట్ అంతా అవైలబుల్గా ఉంటుంది. సో ఇప్పుడైతే మనం వెళ్ళిపోదాం రండి. ఏమన్నా ట్రైన్, వీళ్ళు కూడా తెలుగు బ్యాచ్. ఆల్మోస్ట్ ఈ ట్రైన్లో త్రీ హండ్రెడ్ మెంబర్స్ వరకు తెలుగు వాళ్ళు వచ్చారు. సో పర్లేదు, ఇక్కడైతే ఇక్కడైతే చాలా రష్ ఉందండి. మనం మెట్లు ఎక్కడానికి చాలా కష్టపడాలి. చూస్తున్నారు కదా, చాలా బిజీ బిజీ ఉంది స్టేషన్. క్యూలో వెళ్ళాలి మనం, ఎగ్జామ్ హాల్ క్యూలో ఎలా వెళ్తాం అలా వెళ్ళాల్సి వస్తుంది. పది అడుగులు వేయాలంటే చాలా కష్టంగా ఉంది. ఏంటంటే మనం వచ్చిన ట్రైన్ అదే. ఇప్పుడు ఆ ట్రైన్ బనారస్కి అయితే వెళ్తుంది. చూస్తున్నారు ఎంత రష్గా ఉందో. ఇలా మనం మెట్లు ఎక్కిన తర్వాత అటు టెన్ లెవెన్ ప్లాట్ఫామ్ ఉంటుందండి. ఒకసారి లైన్ అది టెన్ లెవెన్ ప్లాట్ఫామ్స్ అటే వెళ్ళకండి. ఎంతోమంది ఆటోలు వచ్చి అడుగుతూ ఉంటారండి ఎక్కడికి ఎక్కడికని హిందీలో. సో వాటి దేనికి రెస్పాండ్ అవ్వకండి, ఎందుకంటే చాలా బాగా డబ్బులు దొబ్బేస్తారు వాళ్ళు. మోసాలు ఇక్కడ ఎక్కువ జరుగుతాయి. సో నేను రాగానే లెఫ్ట్ సైడ్ అయితే టిఫిన్ ఉంటుంది, రెస్టారెంట్ ఉంటుంది. సో మీరైతే వెహికల్స్ కోసం ఎక్కడ కూడా అడగద్దండి, డైరెక్ట్గా తిన్నగా బయటికి వెళ్ళిపోండి. బయటికి వెళ్ళిపోయిన తర్వాత జంక్షన్ ఒకటి ఉంటుంది, అక్కడికి వెళ్ళాక ట్రాన్స్పోర్ట్ కోసం సెర్చ్ చేయండి. ఎందుకంటే చెప్పాను కదా ఇందాక, ఎక్కలేని మోసాలన్నీ ఇక్కడే జరుగుతాయి మనకు. చాలా జాగ్రత్తగా ఉండాలి, మరీ మరీ చెప్తున్నాను. ఇదే మన వారణాసి స్టేషన్. చూస్తున్నారు వారణాసి స్టేషన్ అయితే చూస్తున్నారు కదా, చాలా ఓల్డ్ స్టేషన్ అండి. ఈ స్టేషన్ కోసము తర్వాత ఈ పట్టణం కోసం మాట్లాడాలంటే ఇండియాలోనే అతి ఓల్డ్ స్టేషన్ అండి. ఫస్ట్ పట్టణం ఇదే.
क्या आप जानते हैं बारिश की हर बूंद कीमती है। कैच the rain अभियान के तहत हमें बारिश के पानी को सहेजना है। आप भी इस मुहिम का हिस्सा बने और जल संरक्षण में अपना योगदान दें। मिलकर जल बचाएं, जीवन संवारें। जल शक्ति मंत्रालय, भारत सरकार द्वारा जनहित में जारी। धन्यवाद।
ఆటో జాగ్రత్తలు ఒకటే, బయటికి వెళ్ళి మనం వెహికల్ మాట్లాడుకుందాం పదండి. ఇక్కడ అన్ని ఎలక్ట్రికల్ ఆటోలు అయితే ఉంటాయండి. మనకు మహా అయితే వన్ ఫిఫ్టీ కానీ ఎక్కువ అడగకూడదు. సో మన ఇక్కడ తెలుగు వాళ్ళు ఎక్కడ ఉన్నారో చూద్దాం. బయటికి వెళ్ళిపోదాం సుబ్బు, బయటికి వెళ్ళిపోతే క్లియర్ దొరుకుతుంది. అంటే కా కాలుష్యం అనేది పెరగకుండా ఉండడానికి ఎలక్ట్రికల్ ఆటోలు అనేవి పెట్టారు. చూద్దాం, బయటికి వెళ్ళి చూద్దాం.
వారణాసి స్టేషన్ మళ్ళీ కలుద్దాం, బాయ్. ఈలోగా అయోధ్య, త్రివేణి సంగమం అవన్నీ చూసుకుని వద్దాం ఒక ఫోర్ డేస్ తర్వాత. ఓకే, బయట డిస్ప్లే కూడా ఉంది ఇక్కడ, చూసారు కదా. ఏరియా అంతా చాలా డర్టీ డర్టీగా ఉందండి. ఎక్కడికక్కడ వాటర్ స్టాగ్నెట్ అయి ఉంది. చాలా డిసీజెస్ వస్తాయి. మీకు ఎన్ని కావాలంటే అన్ని వ్యాధులు ఎత్తుకోవచ్చు. సో ఇలాంటి దగ్గర వాటర్ కానీ ఫుడ్ కానీ ఏదైనా సరే చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. కంటామినేషన్ అనేది ఎక్కువ ఉంటుంది. సో కంటామినేషన్ ఎక్కువ ఉండడం వలన లెఫ్ట్ సైడ్ వచ్చింది ఇక్కడ బోర్డు ఒకటి ఉంటుంది, I love you Varanasi అని ఉంటుంది. సో ఇది దాటగానే కొంచెం ముందుకెళ్తే ఇక్కడ ఆటోలు అయితే మన తక్కువ రేటు దొరుకుతాయి. సో మీరైతే దిగ్గానే స్టేషన్లో అయితే ఆటోలు ఎక్కండి. ఇలా బయటకు వచ్చేసి ఫ్లైఓవర్ క్రాస్ చేసి ఈ బోర్డు తర్వాత లెఫ్ట్ సైడ్ ఉంటే బోల్డ్ ఆటోలు. కానీ చాలా గలీజ్ గలీజ్గా ఉందండి. ఫ్రూట్స్ అన్నీ ఉన్నాయి. ఈ ఏరియాలో తినాలంటేనే వామిటింగ్ వచ్చేటట్టుంది. ఇంకా వన్ వీక్ ఇక్కడ ఎలా ఉండాలో ఏంటనేది చాలా భయం వేస్తుంది అసలు. చాలాసేపు అంటే వన్ అవర్ తర్వాత ఆటో అయితే ఎక్కాము. ఏంటి పాండా హేవల్ అంటే ఎవడు రావట్లేదు. అక్కడ యూట్యూబ్లో ఏమో పాండా హేవల్ అడగమంటున్నాడు. అక్కడే ఉన్నాయి రెండు ఆశ్రమాలు కూడా, తారక రామాశ్రమం మరియు సైకిల్ బాబా ఆశ్రమం అన్నాడు. కానీ లోపల వన్ వే కాబట్టి ఆటోలు వెళ్ళవు. వన్ అండ్ హాఫ్ కేఎం ముందే దింపేస్తాము, అక్కడ వరకు వెళ్తాయి. వన్ నుంచి వన్ అండ్ హాఫ్ కేఎం అన్నాడు. సో ఇంకా తప్పక ఆటో అయితే ఎక్కాము. వీడైతే వన్ ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేశాడు. పర్లేదు, ఇందాక నుంచి దొబ్బుతున్నారు పట్టుకొని అసలు. డీజే దుల్ల కొడుతున్నాడు, శివ సాంగ్స్ చేస్తున్నాడు. ఇక్కడ మనం వెళ్తుంటే ఎక్కడికక్కడ విగ్రహాలు, టెంపుల్స్ అన్నీ ఉంటాయండి. ఇక్కడ మనకు వినాయకుడు అయితే దర్శనం ఇచ్చాడండి. జై బోలో మహారాజ్కి జై. ఎంత నేరగా ఉందో, ఒక బస్సు వెళ్తే ఇంకో వెహికల్ రాదండి. మీరైతే ఇవన్నీ ప్లాన్ చేసుకుని రండి. టైం టేకింగ్ చాలా ఎక్కువ, అందుకే త్రీ ఫోర్ డేస్ కేటాయించుకొని రావాలి. అప్పుడు అన్ని ఘాట్లు కానీ దర్శనం అవుతాయి, టెంపుల్స్ కూడా. ఇక్కడ కూడా ఏదో టెంపుల్ ఉంది, సర్వన మనకు తెలియదు, మనకు అర్థం కాక వదిలేసి చదవడం. ఫాస్ట్గా వెళ్తుంది వెహికల్. చూసారు ఇక్కడ బోర్డు ఉంది, ఆశీష్ ఘాటు, దుర్గ ఘాటు, సోరి కాశీ, శ్రీ కాశీ విశ్వనాథ్ టెంపుల్ టూ కిలోమీటర్స్.
Sankat Mochan Mandir two kilometres, Durkund two kilometres, అలాగే Ashish Ghat two hundred kilometres, two kilometres. అలాగే అన్ని బోర్డు అయితే పెట్టాడు, బాగానే ఉంది, పర్లేదు. ఇక్కడ ఈ పోల్ని గుర్తుపెట్టుకోండి, ఇక్కడ నుంచి మన జర్నీ స్టార్ట్ అవుద్ది, ఇక్కడితోనే ఎండ్ అవుద్ది. ఎందుకంటే ఇలా లెఫ్ట్ సైడ్ వెళ్తే పాండే హవేలీ వెళ్తాము, ఇలా రైట్ సైడ్ ఏమున్నాయి, అలా అటువైపు ఏమున్నాయి, జంక్షన్ అన్నమాట. చుట్టూరు మొత్తం ట్రిప్ మొత్తం ఇక్కడే టోటల్గా కంటిన్యూ అవుద్ది, క్లోజ్ అవుద్ది, గుర్తుపెట్టుకోండి. ఇది ఈ జంక్షన్ పేరు సోనార్పురా అట, ఇప్పుడే అడిగాను, గుర్తుపెట్టుకోండి సోనార్పురా. ఇప్పుడు పోలీసుని అయితే అడిగాను పాండే హవేలీ ఎక్కడ అని, ఇలా లెఫ్ట్ సైడ్ వెళ్ళమంటున్నారు. ఓకే పదండి. ఇలా భారీ గేట్లు అయితే ఉంటాయి, ఇలా క్రాస్ చేసుకుని లోపలికి వెళ్ళడమే. పాండే హవేలీ లెఫ్ట్ సైడ్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మేము పడ్డ కష్టాలు ఎవరు పడకూడదని వీడియో ప్రత్యేకించి చేస్తున్నాను. అక్కడ పోలీసులు అయితే ఉన్నారు, మీకు ప్రాబ్లం అయితే లేదు. తెలుగు తెలుగుతో అడిగినా హిందీలో లిటిల్ బిట్ మేనేజ్ చేసుకోవచ్చు, పర్లేదు, కంప్లీట్గా రావాల్సిన లేదు. ఏముంది, ప్లేస్ పేరు చెప్తే సరిపోద్ది కదా. లెఫ్ట్ సైడ్ వస్తే మసీద్ కూడా ఉంటుంది, ఈ మసీద్ని గుర్తుపెట్టుకోండి. మీరు ఇక్కడ రూట్ అయితే మిస్ అవ్వకండి. పాండే హవేలీ, అక్కడ రెండు ఆశ్రమాలు ఉంటాయి, సైకిల్ బాబా ఆశ్రమం, అలాగే తారక రామ ఆశ్రమం. ఆ రెండు కూడా మన తెలుగు వాళ్ళవే. దీనికి ఆన్లైన్ బుకింగ్లు అయితే ఉండవు, మొత్తం అప్పటికప్పుడు వెళ్ళి ఆఫ్లైన్ బుక్ చేసుకోవాలి. సో మీ అదృష్టం ఉంటే దొరుకుతుంది, లేదు అంటే ఏ ఇక్కడ ఇదిగో ఆంధ్ర చూడు సుబ్బు, ఆంధ్ర ఆశ్రమం. ఓకే చూసారు కదా బోర్డు, ఆంధ్ర ఆశ్రమం చూసాం. మన అడ్డకు వస్తాము. అన్నదానం, ఆంధ్ర భోజనం, ఏసీ నాన్ ఏసీ రూమ్స్ లభించును. చూసారు కదా తెలుగు బోర్డు చూస్తే అమ్మయ్య మనం వైజాగ్లోనే ఉన్నాము అని. ఇవన్నీ తెలుగు ట్రావెల్స్ అని కేకే ట్రావెల్స్ అని చూసాము. అదే Raj India tour and travels, మన వాళ్ళదే, తెలుగు వాళ్ళదే. ఇక్కడ ఏంటి శ్రీ సాయి సత్రం చూసారు కదా, మొత్తం బ్యాచ్ మొత్తం అందే. శ్రీ సాయి సత్రం, Bhavyasri painting guest house, Radhakrishna tour and travels. ఇలా సందులో తిరగాలండి. స్టార్ట్ చేద్దాం. రెడీ అయ్యి ట్వెల్వ్ ఓ క్లాక్ స్నానం చేయాలి కదా. ఇలాగ మనం ఫ్రీగా ఎక్కడెక్కడ ఏమున్నాయో మనస్ఫూర్తిగా చూసుకొని ఎక్కడెక్కడ ఏ ఆశ్రమాలు ఉన్నాయో ఎలా వెళ్ళాలి మీకు కూడా చూపిస్తాను చూడండి. బనారస్ సారీస్ అంట. ఇవ్వండి శ్రీ గోవింద స్వామి వసతి గృహం.
కాశీ యాత్రికుల సేవా కేంద్రము చూడండి. ఇక్కడ టిఫిన్స్ అయితే ఉన్నాయి, మీరు టేస్ట్ చూడకుండా చూడండి. మేమైతే కొంచెం లేట్గా చేస్తాం, లేట్గా చేస్తాం ఎందుకంటే మాకు దొరకాలి ముందు అడ్రస్.
Take the second left onto Mansarovar Lane, then turn right onto Bangali Tola Road.
శ్రీ కాశీ అన్నపూర్ణ ట్రస్ట్. కానీ చాలా లోపలికి వచ్చామండి.
Slight right toward Mansarovar Lane, then turn right onto Mansarovar Lane.
ఇంత లోపలికి అవసరమా అంటే తప్పదనుకోవాలి, ఎందుకంటే మనకి తక్కువలో దొరికే ఆశ్రమాలే, ఫ్యామిలీ కాదు కదా, బ్యాచిలర్ లైఫ్ కాబట్టి టైంని వృధా చేయకూడదు, ధనాన్ని వృధా చేయకూడదు.
Head north toward Shav Shiva Temple Lane, then slight right.
కానీ టూర్ బాగా కంప్లీట్ అవ్వాలి, సక్సెస్ఫుల్గా మీకు అన్నీ చూపించాలి. చూడండి సందులు కూడా వెళ్ళట్లేదు. చూసారా బైక్ ఎలా వెళ్ళింది, scooter scooter ఎలా వెళ్ళిందో.
Take the next left onto Mansarovar Lane, then turn right onto Bangali Tola Road.
K K guest house, Telugu తల్లికి వందనం.
Take the next right onto Mansarovar Gali, then turn left.
చూసారా ఈ సందుల్లో ఎక్కడ చూసినా సరే అన్నీ చిన్న చిన్న షాపులు అయితే ఉంటాయి. మళ్ళీ వచ్చి దేవుడు రక్షణ కనిపించే తాళ్ళు ఉంటాయి, టిఫిన్ సెంటర్లు, అలాగే ఏ టు జెడ్ సందులో దొరకనంటుండు.
There's a flooded road reported ahead.
ఇక్కడ నుంచి right side cut అవ్వాలండి. ఇక్కడ Mahadev silk factory ఉందంట.
Turn right onto Mansarovar Lane, then turn right.
ఇలా ముందుకెళ్దాం.
Continue straight past Shiva Kashi Guest House, then turn left.
తెలుగులో చెప్పాడు మనోడు. ఇక మనోడు తెలుగువాడే, ఇప్పుడే తెలుగులో చెప్పాడు.
Head west on Andhra Ashram Lane, then turn right.
కానీ చూసి చూడనట్టు వదిలేండి. ఎక్కడ పడితే కానీ గుట్కాలు, పాన్ పరాకులు
Turn right toward Mansarovar Lane, then slight right.
చూపించాను కదా ఇప్పుడు మీకు. చేతిలో ఏముందో దారుణంగా ఉంటాయి. శ్రీ రామతారక ఆశ్రమం వచ్చేసి మనం అయితే అడుగుదాం, లోపల రూమ్స్ అనేది అడుగుదాం.
Head west on Andhra Ashram Lane, then turn right.
Okay, ఇది ఇదే మన మనోడు వెళ్తున్నాడు కదా ఇదే.
Continue straight past Shiva Kashi Guest House.
ఇక్కడ అందరూ మన తెలుగు వాళ్ళు ఉంటారు. అడుగుదాం. ఇలా ఇండికేషన్ బోర్డ్స్ అయితే ఉంటాయి, మీరు గాబరా పడవలసిన లేదు. తిన్నగా వెళ్ళిపోతే అది ఒక లెఫ్ట్ సైడ్ చూడండి. చూడండి మా వాడు వెళ్తున్నాడు కదా, శ్రీ రామతారక ఆశ్రమం. ఇక్కడికైతే రమ్మని ఎందుకు సజెస్ట్ చేస్తానంటే ఇది మన తెలుగు వాళ్ళది. చూద్దాం దీని తర్వాత ఇంకా చాలా ఉన్నాయి కదా, అవి కూడా చూద్దాం రూమ్స్ ఎలా ఉన్నాయో. ఇలాగ ఇలాగ లెఫ్ట్ సైడ్ కట్ అవ్వాలి. ఇక్కడ బోర్డు, ఇండికేషన్ బోర్డు ఉంది చూసారు కదా.
Take the next right onto Andhra Ashram Lane, then turn left.
ఫ్యామిలీతో నడవడం కష్టం అండి, ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇదే ఎంట్రన్స్ మనకు శ్రీ తారక రామాశ్రమం, శ్రీ రామతారక ఆశ్రమం. ఫ్రెండ్స్ మనకు చూస్తున్నారు కదా వెనకాల బ్యాక్గ్రౌండ్, ఇదే తారక రామ ఆశ్రమం అండి. ఇందాక చూపించిన ఎంట్రన్స్లో టెంపుల్ ఉంటుంది చిన్నది. ఇలా ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్, అలాగే థర్డ్ ఫ్లోర్లో చిన్న హాల్ అయితే ఉంటుంది. అదే గ్రూప్ మెంబర్స్కి ఇస్తారండి. చూస్తున్నారు బయట అన్ని బట్టలు ఆడేస్తున్నారు.
ఇక్కడ ఓన్లీ తెలంగాణ, ఆంధ్ర ఎక్కడెక్కడైతే సెటిల్ అయినారో తెలుగు రాష్ట్రాలు అందరూ కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు. బయట వాళ్ళకైతే ఇవ్వరు. ఇక్కడ ఇక్కడ వచ్చిన ప్రాబ్లం ఏంటంటే వారణాసిలో బ్రాహ్మణులకు బ్రాహ్మణుల ఆశ్రమం సపరేట్, రాష్ట్రాలకి రాష్ట్రాలు సపరేట్, వాళ్ళు వాళ్ళు పెట్టుకున్న ఆశ్రమాలు ఉంటాయి. అందులోకి వెళ్తే ఇంకా బెనిఫిట్ అండి. ఇక్కడ ఫుడ్ అయితే కంటామినేట్ ఉంటే సూపర్గా ఉంటుంది. బాత్రూమ్స్ కూడా బాగున్నాయి. బయట క్యారిడార్స్ కూడా చాలా బాగున్నాయి, చూస్తున్నారు కదా. మీకైతే నచ్చితే కామెంట్ చేయండి. సో లాకర్స్ కోసం అయితే ఈ ఫ్లోర్కి వచ్చాము, ఫస్ట్ ఫ్లోర్. తర్వాత సెకండ్ సెకండ్ ఫ్లోర్కి వెళ్ళిన తర్వాత కుదిరితే ఎక్స్ట్రా బెడ్ కూడా ఇస్తామన్నారు. ఎక్స్ట్రా బెడ్ అంటే బెడ్ అసలు యాక్చువల్గా కింద ఎవరు బెడ్. ఇదే చిన్న తాళం కప్ప అయిపోయింది, సైజ్ సరిపోలేదు. పెద్ద సైజ్ తీసుకున్నాను, ఈ సైజ్ తీసుకోండి, చిన్న సైజ్ తీసుకోకండి. దయచేసి మీరైతే లాకర్ చూసిన తర్వాత తాళం కప్ప తీసుకోండి, ఎందుకంటే మళ్ళీ సెకండ్ టైం కిందకి రావాల్సి వచ్చింది. చిన్న లాకర్ తీసుకుంటే తాళము పెద్ద చిన్నది అయిపోయింది, లాకర్ పెద్ద అయిపోయింది. సో తాళం కప్ప మళ్ళీ మార్చాల్సి వచ్చింది. రెండుసార్లు తిరగకండి, time waste. Twelve o'clock Manikarnika స్నానం చేయాలంటే ఎర్లీగా బయలుదేరాలి అండి. ఫాలో అండి. మనం ఇప్పుడు మణికర్ణిక ఘాట్కి అయితే స్టార్ట్ అవుతున్నామండి. రెండు వెళ్దాం. ఆల్రెడీగా లెవెన్ ఫిఫ్టీ ఫైవ్ అయింది. ఎగ్జాక్ట్గా ట్వెల్వ్ నుంచి ట్వెల్వ్ థర్టీ లోపల చేయాలి స్నానం. లేట్ అయితే స్నానం చేసిన ఉపయోగం లేదు. మనం ఇక్కడ ఇందాక తాళం కప్ప కొన్నాం కదా, శ్రీ తార శ్రీ రామతారక ఆశ్రమం నుంచి లెఫ్ట్ సైడ్ కట్ అవ్వాలి మణికర్ణిక ఘాట్కి వెళ్ళాలంటే, గుర్తుపెట్టుకోండి. హర హర మహాదేవ్. చూస్తున్నారు కదా, బ్యాచ్ మొత్తం బ్యాచ్ ఎన్నో కనిపిస్తాయి. హర హర మహాదేవ్ అనుకుంటా. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడికి వచ్చిన తర్వాత మేమైతే టిఫిన్ కూడా చేయలేదు. ఎందుకంటే ఆశ్రమం అంటే చాలా డిమాండ్ ఉంటుందండి. ఎందుకంటే ఫుడ్ పెడతారు, ఉదయం మధ్యాహ్నం రాత్రి ఫ్రీ ఫుడ్ పెడతారు. ఇంకోటి ఇక్కడ వచ్చేసరికి ఫుడ్ కంటామినేట్ అవ్వకుండా ఉండాలంటే ఆశ్రమంలోకి వెళ్ళాలి, బయట రూమ్ తీసుకోలేదు కాదు. అలాగే చాలామంది ఎందుకు బయట వెళ్ళరు అంటే ఆశ్రమంలోకి వెళ్తారంటే ఫుడ్ కోసం మెయిన్. టైం అయిపోతుంది భయ్యా. నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చేసింది, నీట్గానే ఉంది ఈ వీధి మాత్రం. చాలాసేపు తర్వాత విశాఖపట్నం నుండి వీధి చూశాను, బాగుంది.
చూస్తున్నారు కదా, నాకు తెలిసి ఒక్క విధ బాగున్నట్టుంది, బాగుంది. ఇవన్నీ కూడా బెనారస్ చీరలు, పట్టు వస్త్రాలకు సంబంధించి అన్నీ కూడా ఉన్నాయండి. క్లాత్స్ అన్నీ కూడా, లేడీస్ క్రాఫ్ట్స్ కానీ, బ్యాగులు చాలా వరకు బయట కూడా అమ్ముతున్నారండి. చున్నీలు చాలా తక్కువ దొరుకుతాయి. మీరు కూడా కుదిరితే వచ్చి షాపింగ్ చేసుకోండి, ఒకరోజు కేటాయించుకోండి షాపింగ్కి. ఈ జంక్షన్ గుర్తుపెట్టుకోండి భయ్యా, ఇదే నంది శివుడి యొక్క వాహనం. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ రైట్ బ్యాక్ అన్నీ వెళ్ళొచ్చు. ఇక్కడ నుంచి కట్ అవ్వాలి. ఇప్పుడే స్పెట్స్ ఒకటి తీసుకున్నాను అండి, బాగానే ఉంది ఫిఫ్టీ రూపీస్కి. యాక్చువల్లీ ఇదే స్పెట్స్ అరకులో అయితే వన్ ఫిఫ్టీ అంటాడు, వన్ ట్వంటీకి ఇస్తాడు. ఫిఫ్టీ రూపీస్ బాగానే ఉంది. సో దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే వస్తువులన్నీ తక్కువగా దొరికితే పర్లేదు. కమ్కరో అంటే అటు తగ్గిస్తాడు, అది ఒకటి గుర్తుపెట్టుకోండి. హిందీ రాని వాళ్ళు మాత్రం కొన్ని కొన్ని పదాలను గుర్తుపెట్టుకోండి. కమ్కరో అంటే తగ్గించడం. చూడండి ఎవడో గుద్దుకుని పోతున్నాడు, అలా ఉంటుంది. చాలా నేర రోడ్లు అండి. చూడండి విగ్రహాలు అయితే శివుడు బాగున్నాయి, రాముడు, వెంకటేశ్వరుడు, ఆంజనేయ స్వామి బాగున్నాయండి.
आइए रेस्टोरेंट आइए,
చూద్దాం, మేము తక్కువకి వస్తే ఏంటని రిటర్న్ కనుక్కుందాం.
आइए सर रेस्टोरेंट आइए, भोजन अच्छा मिलेगा, प्योर प्योर वेज।
టైం అవుతుంది కదా, తొందరగా వెళ్ళాలి.
आइए वेज रेस्टोरेंट आइए, बिना प्याज लहसुन का भोजन मिलेगा, आइए रेस्टोरेंट आइए।
బాగున్నాయి. కారు వేసుకొని రాలేదు కానీ బోల్డ్ తీసుకెళ్ళచ్చు. ట్రైన్ అంటే ఇవన్నీ మోసుకెళ్ళడం కష్టం కదా, చిన్న చిన్న వస్తువులు కొనుక్కోవాలి. కిడ్స్ కోసం చిన్న చిన్న బొమ్మలు కూడా పెడుతున్నారు. బ్యాగ్స్, లేడీస్ కోసం బ్యాగ్స్ అండి, హ్యాండ్ బ్యాగ్స్, హ్యాండ్ బ్యాగ్ అండి. చూడండి మాలలు, రుద్రాక్ష మాలలు చాలా తక్కువ దొరుకుతాయి. పంచముఖి, రుద్రముఖి చాలా. భయ్యా అందరికీ ఒక ఇంపార్టెంట్ న్యూస్ చెప్పాలి. మేమైతే మాట్లాడుతూ మాట్లాడుతూ మణికర్ణిక ఘాట్ దాటి వన్ కిలోమీటర్ వెళ్ళిపోయాము. సో మీరైతే ఖచ్చితంగా అడుగుతూ అడుగుతూ వెళ్ళండి. యూట్యూబ్లో వీడియోలు గుడ్డు అనుకుని పెట్టుకుంటే టైం వేస్ట్. నేనైతే వీడియోలు చూసుకుంటూ టూ కిలోమీటర్స్ వెళ్ళిపోయానండి. టూ మీటర్స్ టూ కిలోమీటర్స్ అయితే మళ్ళీ వెనక్కి రావాల్సి వచ్చింది. సో టైం వేస్ట్ అయితే మీరు చేయకండి. కంపల్సరీగా వీడియోలు ఫోటోలు ముసుగులో పడిపోయి లేదా ఆలోచనలు పడిపోయి వెళ్ళవలసిన ప్లేస్ని మర్చిపోకండి, గుర్తుపెట్టుకోండి. భయ ఇదే మణికర్ణిక ఘాటుకి దారి. అరగంట గంట నడిచాము, ఒక టూ కిలోమీటర్స్ ముందే వెళ్ళిపోయాము. మళ్ళీ వెనక్కి వచ్చి రైట్ సైడ్ కట్ అయ్యాము. ఎందుకంటే క్యూ అంతా ఒకేలా ఉంది కదా. సో మెయిన్ టెంపుల్ దారి అదే కాబట్టి అక్కడి నుంచి ఆ క్యూ మొత్తం ఇంకా మణికర్ణిక ఘాట్ ఏమో అనుకున్నాను వెనక్కి. తీరా చూస్తే మళ్ళీ వెనక్కి వచ్చాము. సందులు చూసే ఎలా ఉందో. ఫ్యామిలీతో అయితే రాకండి భయ్యా, చాలా ఇబ్బంది పడతారు. అన్ని సింగిల్గా వచ్చి అన్నీ సెట్ చేసుకొని నెక్స్ట్ టైం అయితే ప్రిపేర్ అవ్వండి. అన్ని పూజ సామాన్లు దేవుడు చేసి అలంకరణ చేసేవి, అలాగే పూజ చేసే అన్నీ కూడా ఇక్కడ ఉంటాయి. చిన్న చిన్న సందుల్లో వెళ్ళాలి, చాలా ఓవర్ స్ట్రెయిన్ అయిపోవాల్సి వస్తుంది. తప్పదు, దేవుడు కష్టాలు పెడుతున్నాడంటే ఇది మంచి ఫలితాన్ని ఇస్తాడని అర్థం. గోమాత ఎదురైంది ఇక్కడ వచ్చేసరికి. సందులో అంతా ఇవే షాపులు ఉంటాయి. ఓ అన్ని కిరాణా షాపులు, బట్టల షాపులు, దేవుడు పూజ సామాన్లు అన్ని షాపులు ఉంటాయి. చూడండి పత్రాలు ఇవన్నీ అన్నీ అలసిపోయాము. ఇదే మణికర్ణిక ఘాట్. అక్కడెక్కడో స్మాల్ వాటర్ ఫాల్ చూసాం, మళ్ళీ ఇక్కడ చూస్తున్నాం. అందరు టీ కోసం వెయిటింగ్. ఆగడ ఆగడా చూస్తున్నందుకు ఇది ఎన్ని శవాలు ముట్టుకున్నా మనకు తెలియదు, అందరూ ముట్టుకుని వెళ్ళిపోతాం తప్పదు మరి. శవం శవంతో సమానం అన్నారు కదా. ఇక్కడ మైక్ ఛార్జింగ్ అయిపోయిందండి, అందుకే వాయిస్ తక్కువ వస్తుంది. అలా టీ కోసం ఎక్కడికైనా క్యూ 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 బా చాలాసేపు పడుతుంది, విసుగు వస్తుంది అసలు. ఎంత నడుస్తాం మా అయితే ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్లు రోజంతా నడవాలంటే చాలా కష్టం. మీరు కాశీ రావాలనుకుంటే ఫిక్స్ అయిపోండి, బాగా కడుపు నిండా తినేసి బయలుదేరడం కాదు, ఇక్కడికి వచ్చినా తినండి. అదిగండి దర్శనం ఇచ్చింది Manikarnika Ghat.
Manish Singh Gatta.
Hi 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 hi. ఇక్కడ ఇదే మణికర్ణిక ఘాట్. ఇక్కడ శవాలు చాలా ఎక్కువ కాలుస్తారు. చూసారు కదా ఎంత జారుగా ఉందో, ఎంత వాటర్ ఉందో, మొత్తం నది మొత్తం నిండిపోయినట్టుంది. ఇదే మణికర్ణిక ఘాట్ స్టార్టింగ్. ఇగో కర్రలు అడ్డంగా పెట్టారు, ఎందుకంటే ఇండికేషన్ అన్నమాట శవాన్ని కాల్చే ప్లేస్ ఇది. ఇదిగో ఇవన్నీ కర్రలు చూస్తున్నారు కదా, ఇవన్నీ వీటితోనే శవాన్ని కాలుస్తారు. ఇక్కడ శవం శివంతో సమానం అండి, కంటిని కాలుస్తూ ఉంటారు. ఒక్కసారి మనము చూద్దాం, దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. ఇక్కడైతే పిండ ప్రదానాలు చేస్తారు, అలాగే శవాన్ని కాలుస్తారు. ఏది అక్కడ ఖాళీ లేదు అసలు. చూడండి ఎంత దారుణంగా ఉందో. ఇక్కడి నుంచి మనం కిందకి వెళ్ళడానికి కావాలి, జస్ట్ వాటర్ చల్లుకొని వచ్చాడు. మేము స్నానం చేద్దాం అనుకున్నాం కానీ స్నానం చేయడం కాదు కదా, వాటర్ ఫుల్గా నిండిపోయి ఉంది. జస్ట్ కాలు తడుపుకొని వచ్చేయడం అంతే, అంతకన్నా ఏం చేయలేం మనం.
చూస్తున్నారు కదా మణికర్ణిక ఘాటు. ఇక్కడ నుంచి మనం కిందకి వెళ్ళాం కాబట్టి మొత్తం బురద ఉంది. జస్ట్ కాళ్ళు తడుపుకోవడం, తల మీద నీళ్ళు పట్టుకుని చేయాలి. ఇక్కడ నుంచి వాటర్ అయితే తీసుకెళ్ళకూడదు. వర్షాకాలంలో టెంపుల్ మొత్తం వాటర్ నిండిపోద్ది. ఇప్పుడు దాకా మీరు చూసారు కదా, అక్కడ పిండ ప్రదానం కోసం మంత్రాలు అయితే చదువుతున్నారు. ఒకసారి పైకి వెళ్ళి చూద్దాం ఎలా ఉంది వ్యూ. మణికర్ణిక ఘాట్ పైన మెట్లు ఎక్కుదాం. మెట్ల కింద ఎలా ఉందో చూద్దాం. భయ్యా సైడ్ భయ్యా. మణికర్ణిక ఘాట్లో ఇప్పుడు వెళ్ళాను, వెళ్ళి చాలా భయపడ్డాను. ఎందుకంటే ఒకేసారి ఒక పది పదిహేను శవాలు కాలుస్తున్నారు. అందుకే వెంటనే వస్తుంది, తల మీద నీళ్ళు చల్లుకొని వస్తాం. స్నానాలు అలాంటివి ఏం అవ్వదు. గంగా నది అయితే ఫుల్గా నిండిపోయింది, పొంగి పొర్లుతుంది గంగా నది. సో మీరైతే అనుకునే దానికి మీరు ఏవైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అవన్నీ ఉండవు, అంతా ఎగ్జాక్ట్ ఆపోజిట్గా ఉంటుంది. కాశీ వచ్చేసి యాత్ర చేసి వెళ్ళిపోదాం అనుకుంటాం కానీ చాలా కష్టం, అంతా నడవాలి. అక్కడికి వెళ్ళాక చాలా ఇబ్బందులు ఉంటాయి. మీరు కుదిరితే మణికర్ణిక ఘాటు దగ్గరికి రావద్దు. ఈ కర్రలు చూసే కట్టలన్నీ దానికోసమే కంటిన్యూ శవాలు కాలుస్తూ ఉంటారు. కుదిరితే మీరు మణికర్ణిక ఘాటుకి డైరెక్ట్గా రావద్దు, బోట్లో దూరం నుంచి చూసుకుని వెళ్ళిపోండి అంతే. సో నేను చెప్పేది ఏంటంటే చక్కగా కాలభైరవ స్వామి టెంపుల్ దర్శనం చేసుకొని, కాశీ విశ్వనాథ స్వామి స్వామి టెంపుల్ దర్శనం చేసుకొని, బోట్లో అన్ని ఘాట్లు చూసి వెళ్ళిపోండి అంతే, ఇంకేం పెట్టుకోకండి. మిగిలిన ఘాట్లు చూసుకోవాలి, మిగిలిన టెంపుల్ చూసుకోవాలంటే చాలా కష్టం అండి. నడవాలి, బాగా స్ట్రెయిన్ అయిపోతాం. అవసరమైతే వైటల్స్ అన్నీ లాస్ అయిపోయి వైటల్ ఫ్లూయిడ్స్ అన్నీ కూడా చాలామంది పడిపోతున్నారు. చూసారు కదా, ఇప్పుడు ఒక అంబులెన్స్ మీకు చెప్పాను కదా వెళ్ళిందని. సో అది సిచ్యువేషన్ అండి. మీకు అఘోరాలు చూసారు కదా కొత్తగా మీరు. ఇప్పుడే ఇప్పుడే ఇంకో శవం ఎదురైందండి. యాక్చువల్లీ మణికర్ణిక ఘాట్లో అలాగే హరిశ్చంద్ర ఘాట్లో తేడా ఏంటంటే, మణికర్ణిక ఘాట్లో కాస్ట్ ఎక్కువ శవాన్ని కాల్చాలంటే, అంటే మినిమం వన్ ల్యాక్ నుంచి టూ ల్యాక్స్ వరకు అవుద్ది. అలాగే హరిశ్చంద్ర ఘాట్లో అయితే తక్కువ అవుద్ది, అంటే ముప్పై వేలు నలభై వేలు అలా అవుద్ది. సో డబ్బులు బట్టి శవాన్ని కాలుస్తారు, ఏ ఘాట్లో వెళ్ళాలి ఏంటనేది.
అది డబ్బు లేనిదే పుట్టుక లేదు, మరణం లేదు, మధ్యలో ఉన్న జీవితం లేదు అంటారు కదా, ఇది అంతే. పుట్టినప్పుడు డబ్బులు కావాలి, ఆఖరి కాటికి అనేది కాల్చినప్పుడు కూడా డబ్బులు కావాలి. దాన్ని బట్టే కాస్ట్ అనేది వాల్యూ అనేది పెరుగుతుంది. చెప్పాను కదా, మణికర్ణిక ఘాట్లో శవాన్ని కాల్చాలంటే లక్ష నుంచి రెండు లక్షలు అవుతుంది హై క్లాస్ పీపుల్స్కి. అదే లో క్లాస్ పీపుల్స్కి అయితే తీసుకెళ్ళి హరిశ్చంద్ర ఘాట్లో కాలుస్తారు, ముప్పై వేల లోపల అవుతుంది. గుర్తుపెట్టుకోండి. ఇది కాశీ యొక్క మణికర్ణిక ఘాట్ డీటెయిల్స్. చూసారా కదా వీడియో అంతా, డీటెయిల్స్ అన్ని మీకు అర్థమైంది కదా. టెంపుల్ అండి శ్రీ కాశీ విశ్వనాథ స్వామి మందిర్. సో దీనికైతే గేట్లు ఉంటాయండి. మెయిన్ గేట్ అయితే అటువైపు నుంచి ఉంది, main gate gate number one. ఇదైతే క్లోజ్గానే ఉంటుంది ఎప్పుడు కూడా. చూసారు కదా ఎంట్రన్స్ అయితే ఇది. ఇప్పుడు దాకా ఒక ఎత్తు, ఇప్పుడు ఒక ఎత్తు అయిందండి. వెళ్ళడానికి వన్ అవర్ పట్టింది. ఫైవ్ కిలోమీటర్స్ నడుచుకుంటూ వెళ్ళిపోయాము. మణికర్ణిక ఘాట్ మిస్ అయ్యి ఎక్కడికెక్కడికి వెళ్ళిపోయాము. వచ్చేటప్పుడు కూడా పాండే హవేలీ తారకరామ ఆశ్రమం అంటే ఏదో ఒకటి లెఫ్ట్కి వెళ్ళమంటారు, రైట్కి వెళ్ళమంటారు. మ్యాప్ చూపిస్తే రైట్కి ఉంటుంది, వీడేమో లెఫ్ట్కి వెళ్ళమంటాడు. మొత్తానికి అయితే వస్తాం పాండే హవేలీ తారకరామ ఆశ్రమంకి. చూడు క్యాప్ తీసి వదిలేసాడు. కనపడితే
बंद कराओगे तो।
निकालब तो उधर ना रखे जाइए।
అన్నీ ఓపెన్ చేస్తున్నారు, క్లీన్ చేస్తున్నట్టున్నారు. Man house, small man house. ఈ లైన్లో అన్నీ కూడా తెలుగు ఆశ్రమాలు ఉంటాయి. ఎనర్జీ మొత్తం లాస్ అయిపోయింది, మిగిలింది సున్నా, ఏం లేదు. కాసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ ఈవినింగ్ స్టార్ట్ చేయాలి, గంగా హారతికి వెళ్ళాలి.